Hi, welcome back to Medhansh official twenty twenty three. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అండ్ ఈరోజు నేను చేసే రెసిపీ తమ్నేల్ చూసే ఉంటారు కదా, ఇంకా సోరకాయ గారెలు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. తిన్నాను టూ త్రీ టైమ్స్, కానీ నేను ట్రై చేయడం అయితే ఫస్ట్ టైము. అండ్ వీడియో తీస్తూ చేసుడు కొంచెం కష్టం కదా, ఒక హ్యాండ్తో వీడియో ఒక హ్యాండ్తో చేస్తున్నాను. సోరకాయ అయితే ఫస్ట్ పీల్ చేస్తున్నాను. ఇంకా మా కన్నయ్య కూడా పని చేస్తాడట నాకు. ఇంకా నాకైతే ఏం డోకలేదు ఇక, ఆయన కూడా పీల్ చేస్తా అని చెప్పి కూర్చున్నాడు ఆడ. సో ఇంకా సొరకాయ అయితే హాఫ్ ముక్కు ఉండే, కొంచెమే పిండి ఉండే, సో హాఫే తీసుకున్నాను. ఇంకా పీల్ చేశాను మొత్తం సొరకాయని. ఇలా గుజ్జు గుజ్జు చేసిన తర్వాత పిండి కూడా కొంచెం చాలా డేస్ అవుతుందని జల్లెడైతే పట్టినాం. కొంచెమే ఉండే చాలు, అంటే ఎక్స్పెరిమెంట్ కదా, కొంచెం వేయాలి, ఎక్కువ చేస్తే వేస్ట్ అవుతుంది కదా. సో కొంచెం పిండిని ఇంకా జల్లెడ పట్టేసుకొని ఈ ఉన్న సొరకాయ గుజ్జు ఉంటుంది కదా, దాన్ని మనం నా మీకు తెలుసు అనుకుంటా చాలామందికి, తెలియని వాళ్ళకైతే కోసం అయితే చెప్తున్నా, వాటర్ పోసుకోవద్దు. బియ్యం పిండి ఉన్ను సొరకాయ గుజ్జు ఓన్లీ గుజ్జుతోటి, అందులో ఉన్న వాటర్ తోటే పిండిని కలపాలి. సో నేను దానికి సరిపోయినంత పిండిని వేసుకున్నాను. ఇంకా ఇంకా అందులో కావాల్సింది అల్లం వెల్లిపాయలు, సారీ ఎల్లిపాయ ప్లస్ జీలకర్ర, బాగుంటుంది కదా టేస్ట్కి. అండ్ ఇంకా అందులో దంచేస్తలేదని చెప్పేసి ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిగడ్డలు, ఎల్ వెల్లుల్లి అండ్ జీలకర్రను పేస్ట్ చేసాను. పేస్ట్ అంతా పక్కన పెట్టేసి ఇంకా నువ్వులు వేసాను కొంచెం. నువ్వులు అయితే బాగా టేస్ట్ ఉంటాయి కదా, నువ్వులు వేస్తే బాగుంటాయి, కంపల్సరీ వేసుకోవాలి ఇది. నువ్వులు, ఇంకా జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొంచెం మసాలా, సాల్ట్, కారం అన్నీ రుచికి తగ్గట్టు వేసుకోవాలి. ఇంకా వేసుకున్నా నేనైతే ఇవన్నీ. ఈ మిక్చర్ ఉంది కదా, ఇంతకుముందు పేస్ట్ చేసిన మిక్చర్, అది వేసి కలిపేసిన ఈ పిండిలో. అన్నీ అయితే టేస్ట్కి తగ్గట్టుగా వేసేసి ఇంకా పిండిని మంచిగా మిక్స్ చేశాను. తర్వాత ఇంకా వెట్ క్లాత్ టైప్ కవర్ ఉండే నా దగ్గర, దాని మీదనే కొన్ని వాటర్ are oil పెట్టుకుంటూ గారెలు చేసేసి ఇంకా డీప్ ఫ్రైలో చేసేసాను. చూడండి ఎలా అవుతున్నాయి గారెలు అయితే. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే అయితే ఫీడ్బ్యాక్ మా అమ్మ ఇస్తుంది లాస్ట్లో, చూడండి ఎలా ఉన్నాయని. అంటే ఇంకా బియ్యం పిండి కదా, కొంచెం టైం పడుతుంది కాలడానికి. సో లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే అయితే మంచిగా కాలుతుంది, అదే బెస్ట్ ఆప్షన్లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే. మీరు కూడా ఎవరైనా అయితే చేసుకోండి సమ్మర్లో, సొరకాయలు వస్తాయి కదా బాగా, ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ అయితే. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ చాలా బాగా వచ్చింది. కొన్ని వేసాం కదా, ఇంకా అంటే సరిపోకుండా అయిపోయినట్టు అయిపోయింది. అంటే టేస్ట్ కొన్ని వేసేసరికి ఏమో, లేకుంటే ఫస్ట్ టైం చేసేసరికో తెలియదు కానీ మంచిగా కుదిరింది. కుదిరేసరికి సరిపోలేదన్నమాట. అండ్ సోరకాయ విత్ జుట్టు కోడి కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది కదా, అంటే గారెలు విత్ జుట్టు కోడి. ఇంకా చూడండి.
ఫ్రెండ్స్, ఏమన్నా
సొరకాయ.
సొరకాయ గారెలు ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్.
షేర్ చేయండి.
షేర్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మస్తున్నాయి. మా చూసిన వాళ్ళు చే చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ఉన్నాయి, సూపర్ టేస్ట్ ఉన్నాయి.